ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. మొదటి దినవృత్తాంతములు పదిహేడో అధ్యాయం రెండవ వచనం. నాతాను, దేవుడు నీకు తోడై ఉన్నాడు, నీ హృదయమందున్నదంతయు చేయమని దావీదుతో అనెను. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. దావీదు గారు, నేను రాజభవనంలో ఉంటున్నాను, దేవుని మందిరం గుడారంలో ఉంది, నాకు నచ్చలేదు, నేనుండే నివాసం కంటే మంచి నివాస స్థలంగా మందిరాన్ని కట్టాలి అని నాతాను ప్రవక్తని పిలిచి చెప్తారు. అప్పుడు నాతాను ప్రవక్త మరి ప్రభువారు ఏం సెలవిస్తాడో చెప్తానని అనలేదు, కానీ నీ మనసులో ఏమైతే ఉందో అది మొత్తం చేసే అంటాడు. నీ హృదయంలో ఉన్నదంతా చెయ్యి, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు అని చెప్తాడు. అది మనం చదువుకున్న మాట. కొన్నిసార్లు మన మందిరంలో, మన కుటుంబంలో, మన పరిచయస్తుల్లో, మంచి స్నేహితులతో కొంతమంది మనకు ఉన్నప్పుడు వారి యొక్క బంధాన్ని బట్టి, మనకి వారికి ఉన్న బంధాన్ని బట్టి, మనం వారిని నమ్మిన దాన్ని బట్టి, వారి యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి కొన్నిసార్లు ఏదైనా చెప్పినప్పుడు సరే కానివ్వండి అంటాం, లేదా వద్దంటాం. అంటే దేవుని దగ్గర విచారణ చేయకుండానే ఆ ఉన్న స్థితిగతులను బట్టి వెంటనే ఒక మాట చెప్తాం. అలాగనే దావీదు గారు చెప్పిన సందర్భాన్ని బట్టి నాతాను ప్రవక్త నీ హృదయంలో ఉన్నదంతా నువ్వు చేయయ్యా, దేవుడు నీకు తోడుగా ఉన్నాడని చెప్పారు. అయితే ఆ రాత్రి నాతాను ప్రవక్తకు దేవుని యొక్క వాక్యం ప్రత్యక్షమై, నాకు నివాస స్థలంగా నువ్వు మందిరాన్ని కట్టడానికి వీల్లేదు, నీ దావీదు యొక్క చేతులు రక్తంతో తడిసిని అతని గర్భాన పుట్టేవాడు కడతాడని చెప్పని చెప్తారు. చూసారా, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు కట్టయ్యా అన్నాడుగా. ప్రవక్త కొన్నిసార్లు సేవకులంగా కాపర్లంగా కానివ్వండి అంటాం. అది దేవునికి ఇష్టమా కాదా, దేవునికి అనుకూలమా కాదా, ఈ అనుభవాన్ని చాలాసార్లు మనం పక్కన పెడతాం. ఎదుటివారిని బట్టి, వాళ్ళతో ఉన్న మనకు బంధాన్ని బట్టి, స్థితిగతులను బట్టి. అది తప్పని ఇక్కడ దేవుడు నాతాను ప్రవక్తతో మాట్లాడుతున్నాడు. దయగల దేవుడు నన్ను అడగకుండా నువ్వు చెప్పేవని దావీదు నాతాను గారు నేను అనలా, ఇతను కాదులే, అతని గర్భాన పుట్టేవాడిని కడతాడు మందిరం అని చెప్పి చెప్పారు. దేవుని పిల్లలారా, దేవుణ్ణి అడిగి చేయటంలో ఉన్న ఆశీర్వాదం, దేవుని యొక్క చిత్తానుసారంగా చేయటంలో గొప్పతనం, అది మనం గమనించాలి. ఎప్పుడైతే దేవుడు చెప్పినట్టుగా మనం చేస్తామో తప్పకుండా దేవుడు మనతో మాట్లాడి మనం ఒకవేళ పొరపాటు మార్గంలో వెళుతున్న వెంటనే సరిచేస్తాడు. దావీదు గారు దేవుని యొక్క చిత్తానుసారంగా ఉన్నాడు, కానీ ఆయన ఆలోచన కూడా మంచిదే. దేవుని మందిరం మన నివాసం కంటే బ్రహ్మాండంగా ఉండాలి. ఇప్పుడు దేవుని మందిరాలు చాలా బాగా కడుతున్నారు, చాలా కోట్లు వెచ్చించి కడుతున్నారు, మంచిదే. అయితే మనం కట్టబడాలి, మనమే దేవుని మందిరం, మనం కట్టబడాలి, శ్రేష్టంగా కట్టబడాలి, దేవుని నివాసంగా ఉన్నట్టు కట్టబడాలి. ఈ అనుభవాన్ని మర్చిపోవద్దు. మనం ఇప్పుడు కట్టాల్సింది మందిరాలు కాదు, మన జీవితం అనే మందిరాన్ని మనం కట్టుకుంటే దేవుడు అందులో నివాసం చేస్తాడు. ఆయన నివాసంగా మనం మార్చబడ్డామంటే అద్భుతం అనేది ఎట్లా ఉంటుందో మనం మాటల్లో చెప్పలేము. జి జాన్ గారని ఒక దైవజనులు ఉండేవారు. ఆయన్ని నడుచుచున్న బైబిల్ అని ఆయనకి పేరు. బైబిల్ గ్రంథం మొత్తాన్ని చూడకుండా చెప్తారు, చక్కగా మాట్లాడతారు. రేడియోలో వచ్చేయి ఆ దినాల్లో నడుచుచున్న బైబిల్. అలాగనే మనల్ని దేవుడి దినాలు ఏమని కోరుకుంటున్నాడంటే నడుచుచున్న దేవుని మందిరంగా మనం పిలువబడాలని కోరుకుంటున్నాడు. అందుకే ప్రభు యేసుక్రీస్తు వారిని బలిదానం చేసి పరిశుద్ధపరచబడటానికి హేతువుగా యేసయ్య రక్తాన్ని మనకిచ్చారు. ఈ విషయంలో మనం దేవుని నివాసంగా ఎప్పుడైతే ప్రజలకు అర్థమవుతామో ప్రజలు దేవుని యొక్క మహాసైన్యం వల్లే మన దగ్గరకు వస్తారు. ఎవరు రాలేకపోతున్నారంటే మనం దేవుని నివాసంగా కట్టబడలేదు. దేవుని మందిరం డబ్బులుంటే కట్టొచ్చు, ఎన్ని కోట్లుంటే అన్ని కోట్లు పెట్టి కట్టొచ్చు. డబ్బులు దేవుణ్ణి అడగవసరంలా, కట్టొచ్చు. నాకు ఇష్టం లేదని కూడా ప్రభువారు చెప్పొచ్చు, ఉండే కాబట్టి ఫీల్ అవ్వం. కానీ మనమే దేవుని మందిరంగా ఉండాలని దేవుడు ఖచ్చితంగా మాట్లాడుతున్నాడు. మీరే నా నివాసం అని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని నివాసంగా మనం మార్చబడినట్లుగా ఆత్మదేవుడు యేసయ్య రక్తంతో శుద్ధీకరించి పరిశుద్ధాత్మగిరితో మనల్ని కాల్చునుగాక. Thank you and God bless you.